రోజు మొత్తం కూడా యాక్టివ్గా ఉంటామండి. మేము నేను మా వారు కూడా ఇదే టిఫిన్ తీసుకుంటున్నాం ఎర్లీ మార్నింగ్. ఫస్ట్ ఈ ప్రాసెస్ కోసం మనం పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పౌడర్ కోసం మనం ఇక్కడ బాదము, అలాగే అవిసె గింజలు, గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ మనకి మార్కెట్లో దొరికేవే. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి చూడండి. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు నేను నువ్వులు కూడా యాడ్ చేశానండి. వీటన్నిటిని కూడా మనం పౌడర్ చేసేసుకొని ఏదైనా ఒక కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకొని చక్కని టిఫిన్ ప్రిపేర్ చేసేద్దాము రండి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు మనం ప్రిపేర్ చేసిన పౌడర్ వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల వరకు ఓట్స్ తీసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ వరకు మనం ఇక్కడ కోకో పౌడర్ తీసుకుంటున్నాం అనమాట. కోకో పౌడర్ కూడా మన స్కిన్కి మన హెల్త్కి చాలా మంచిది. తర్వాత తగినంత తేనె వేసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అనేది ఓవర్ నైట్ కూడా సోక్ చేయాలన్నమాట. సో మార్నింగ్ తీయగానే మనకి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మనం తీసుకున్నట్లయితే చాలా సన్నంగా అవుతాము, హెయిర్కి స్కిన్కి కూడా చాలా మంచిది అనమాట. అలాగే లావుగా అవ్వాలనుకున్న వాళ్ళు ఎక్కువ బనానా మిల్క్ యాడ్ చేసుకుని తినండి, చాలా మంచిది. కండపుష్టి కలుగుతుంది అండ్ మనం రోజు మొత్తం కూడా చాలా యాక్టివ్గా ఉంటాం అనమాట.